Icon star Allu అర్జున్కి sreeleela భారీ షాక్ ఇచ్చిందా? బన్నీ కోరికను sreeleela సున్నితంగా తిరస్కరించిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. ఇంతకీ బన్నీ శ్రీలీలను కోరినటువంటి ఆ కోరిక ఏంటి? బన్నీ కోరికను sreeleela సున్నితంగా ఎందుకు తిరస్కరించింది? అసలు ఏం జరిగింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అల్లు అర్జున్పై సరదా ట్రోలింగ్. ట్రోలింగ్లో రెండు రకాలు ఉంటాయి. ఎక్కువ ట్రోలింగ్స్ సీరియస్గానే సాగుతాయి, వ్యక్తిత్వ హననానికి పాల్పడతాయి. కొన్ని ట్రోల్స్ మాత్రం భలే సరదాగా ఉంటాయి, సదరు నటుడు కూడా నవ్వుకునేలా ఉంటాయి. ఇది అలాంటిదే అంటూ ఇప్పుడు ఈ వార్తని మనం విశ్లేషణ చేసుకుందాం. ఇక ట్రోలింగ్ విషయానికి వస్తే నిజంగా రెండు రకాల ట్రోలింగ్స్ ఉంటాయి. మీమ్స్ కూడా ఎన్నో రకాల మీమ్స్ అయితే ఉంటాయి. ఆ ట్రోలింగ్ విషయంలోకి వస్తే కొంతమంది వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ కొన్ని సీరియస్ ట్రోలింగ్స్ ఉంటాయి. వాటి వల్ల నిజంగా సమాజం మీద, అలాగే ఏ వ్యక్తి గురించి అయితే ఆ ట్రోల్స్ చేస్తూ ఉంటారో, ఏ వ్యక్తి హన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ ట్రోల్స్ చేస్తూ ఉంటారో ఆ వ్యక్తి మీద, వారి కుటుంబ సభ్యుల మీద తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. అవి ఒక రకం ట్రోల్స్. మరొక రకం ట్రోల్ చూసుకున్నట్లయితే కొన్ని సరదాగా జరిగేటువంటి ట్రోలింగ్ ఇది. ఇప్పుడు మనం విశ్లేషణ చేసుకుంటున్నటువంటి ఈ వార్త కూడా సరదాగా ఇప్పుడు అల్లు అర్జున్ చేస్తున్నటువంటి ఒక ట్రోలింగ్ ఇది. ఇక విషయంలోకి వెళ్తే కొన్ని రోజుల కిందట గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డులకు హాజరయ్యారు అల్లు అర్జున్, బాలకృష్ణ గారు. సో తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గద్దర్ అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ గద్దర్ అవార్డ్స్ కార్యక్రమానికి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ అలాగే నందమూరి బాలకృష్ణ గారు వీరిద్దరు కూడా ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆ సందర్భంగా నందమూరి బాలకృష్ణ గారు స్టేజ్ మీద ఒక పాట ప్లే అవుతూ ఉంటే ఆ పాటకి డ్యాన్స్ చేద్దాం రా బన్నీ అంటూ బాలకృష్ణ గారు బన్నీ చేయి పట్టుకొని స్టేజ్ మీదకి తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేసినట్లుగా, బన్నీ మాత్రం చేయి వెనక్కి లాక్కొని సున్నితంగా బాలకృష్ణ గారిని తిరస్కరించినట్లుగా, అంటే బాలకృష్ణ గారు డ్యాన్స్ చేద్దామంటూ పిలిస్తే ఇటు బన్నీ తిరస్కరించినట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి, కొంత ప్రచారం జరిగింది. ఒక వీడియో కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. కొన్ని రోజుల క్రితం సంగతి చూసుకున్నట్లయితే గద్దర్ తెలంగాణ ఫిలిం అవార్డ్స్కి హాజరయ్యారు అల్లు అర్జున్ అలాగే బాలకృష్ణ. స్టేజ్ మీద ఓ మంచి సాంగ్ నడుస్తూ ఉంది. వెంటనే balayya allu arjun చేయబట్టుకున్నారు, పద పైకి వెళ్ళి డ్యాన్స్ చేద్దామన్నారు. బన్నీ వెంటనే చేయి వెనక్కి లాక్కున్నారు, నా వల్ల కాదంటూ నవ్వుతూ సున్నితంగా నో చెప్పారు. అప్పట్లో ఈ క్లిప్పు తెగ వైరల్ అయింది. ఇప్పుడు కట్ చేస్తే సేమ్ అలాంటి సందర్భమే అల్లు అర్జున్కి ఎదురైంది.
అమెరికాలో ఒక ఈవెంట్ జరుగుతుంది. ఆ ఈవెంట్కి హాజరైనటువంటి అల్లు అర్జున్కి ఇప్పుడు శ్రీలీల షాక్ ఇచ్చింది. ఆ విషయం వివరాల్లో కనుక వెళ్తే ఇప్పుడు అలాంటిదే మరో సందర్భం వచ్చింది. అల్లు అర్జున్ ఓ కార్యక్రమంలో పాల్గొనడానికి అమెరికా వెళ్ళాడు. బన్నీ శ్రీలీల ఆ కార్యక్రమంలో పక్కపక్కనే కూర్చున్నారు. స్టేజ్ పైన అబ్బని తీయని దెబ్బ అంటూ ఒక పర్ఫార్మెన్స్ నడుస్తుంది. ఇక చిరంజీవి గారికి సంబంధించినటువంటి పాటలు వింటే బన్నీ ఊరుకుంటాడా అంటే ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. ఎందుకంటే చిరంజీవి గారి సాంగ్స్ వింటేనే అల్లు అర్జున్కి ఊపు వస్తుంది, నూతన ఉత్సాహంతో ఆయన డ్యాన్స్ చేస్తానంటూ కూడా గతంలో చాలా సందర్భాల్లో ఆయనే చెప్పారు. సో అమెరికాకి ఒక కార్యక్రమం మీద వెళ్ళినటువంటి బన్నీ శ్రీలీల ఇద్దరు పక్క పక్కన కూర్చున్నారు. స్టేజ్ మీదేమో చిరంజీవి గారి పాట అయినటువంటి అబ్బని తీయని దెబ్బ అనేటువంటి ఆ పాటకి పర్ఫార్మెన్స్ నడుస్తూ ఉంది. అయితే బన్నీ ఈసారి కొంచెం హుషారుగా ఉన్నాడు. పక్కనే ఉన్నటువంటి శ్రీలీలతో పద పైకి వెళ్ళి డ్యాన్స్ వేద్దాం అన్నాడు. తన కళ్ళతోనే దానికి శ్రీలీల నో చెప్పింది అంటూ ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అంటే అమెరికాలో ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి అల్లు అర్జున్ అక్కడ చిరంజీవి గారి అబ్బని తీయని దెబ్బ అనేటువంటి సాంగ్కి పర్ఫార్మెన్స్ జరుగుతూ ఉంటే ఆయన హుషారుగా ఆ పాటకి డ్యాన్స్ వేయాలనుకున్నారు. అందులో భాగంగానే పక్కనే ఉన్నటువంటి శ్రీలీల గారిని పద స్టేజ్ మీదకి వెళ్ళి డ్యాన్స్ చేద్దాం అంటూ ఆయన ఒక కోరిక కోరడం, దానికి శ్రీలీల కళ్ళతోనే సమాధానం చెప్తూ సున్నితంగా ఆయన కోరికని తిరస్కరించినట్లుగా ఈ వార్త సారాంశంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు క్లిప్స్ కలిపి తెగ వైరల్ చేస్తున్నారు కొంతమంది ఫ్యాన్స్. ముఖ్యంగా నందమూరి బాలయ్య గారు డ్యాన్స్ చేద్దామంటే వద్దని చెప్పినటువంటి బన్నీ శ్రీలీలతో మాత్రం డ్యాన్స్ చేయడానికి రెడీ అయ్యాడు అంటూ సరదాగా ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. సో నందమూరి బాలకృష్ణ గారు చేయబట్టుకొని స్టేజ్ మీదకి వెళ్ళి పద డ్యాన్స్ చేద్దామంటే అప్పుడు అల్లు అర్జున్ సున్నితంగా తిరస్కరించాడు. ఇప్పుడేమో చిరంజీవి గారి పాటకి అల్లు అర్జునే డ్యాన్స్ చేద్దామంటూ శ్రీలీలను పిలిచాడు. శ్రీలీల సున్నితంగా తిరస్కరించింది. గతంలో బాలకృష్ణ గారిని అల్లు అర్జున్ ఎలా అయితే తిరస్కరించారో ఇప్పుడు అల్లు అర్జున్ని శ్రీలీల సేమ్ అలాగే తిరస్కరించింది అన్నట్లుగా కొంతమంది నెటిజన్లు అలాగే నందమూరి బాలకృష్ణ గారి అభిమానులు అయితే ఈ రెండు క్లిప్స్తో కూడినటువంటి వీడియోను సరదాగా అంతర్జాలంలో అంటే ఇంటర్నెట్లో దీన్ని సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. సో నిజంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ గారి మీద ట్రోలింగ్స్ విపరీతంగా పెరిగాయి. కొన్నేమో ఆయనకి పాజిటివ్గా ట్రోల్ చేస్తూ ఉంటే కొన్ని ఆయనకి నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. గతంలో పుష్ప టూ విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో మాత్రం చనిపోయినటువంటి రేవతి, అలాగే అతని రేవతి కుమారుడు ఇప్పుడు ఆయన ఆ అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలోనే వారిద్దరిని ఉద్దేశించి ఆ ఘటనకు కారణం అల్లు అర్జునే అంటూ కూడా ఎంతోమంది నెటిజన్లు అయితే ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ అలాగే ఆయన్ని ఉద్దేశించి ఎన్నో రకాలుగా ట్రోల్ చేశారు. అప్పుడు అది చాలా సీరియస్గా ట్రోల్ జరిగింది. ఆ తర్వాత పలు సందర్భాల్లో కూడా మొన్న గద్దర్ అవార్డ్స్ జరగడం, ఆ గద్దర్ అవార్డ్స్లో అల్లు అర్జున్ గారి యాటిట్యూడ్ చూసి దాన్ని ఉద్దేశించి కొంతమంది సరదాగా ట్రోల్స్ చేస్తూ ఉంటే కొంతమంది సీరియస్గా ట్రోల్ చేశారు. అలాగే ఆ గద్దర్ అవార్డ్స్లో అవార్డు అందుకున్న తర్వాత అల్లు అర్జున్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకొని ఒక డైలాగ్ కూడా చెప్పినటువంటి నేపథ్యంలో దాన్ని ఉద్దేశించి కూడా కొంతమంది నెటిజన్లు అయితే రకరకాలుగా ట్రోల్స్ చేశారు. ఇప్పుడు అవన్నీ సద్దుమణిగాయి అనుకుంటున్నటువంటి నేపథ్యంలో అమెరికాకు వెళ్ళినటువంటి అల్లు అర్జున్ అమెరికాలో ఒక ఈవెంట్లో పాల్గొనడం, ఆ ఈవెంట్లో పక్కన ఉన్నటువంటి శ్రీలీలని పద స్టేజ్ మీద డ్యాన్స్ చేద్దాం చిరంజీవి గారి పాటకంటూ ఆయన కోరడం, దానికి శ్రీలీల సున్నితంగా నో చెప్పినటువంటి నేపథ్యంలో ఈ అంశాన్ని అంటే బాలయ్య గారి అంశాన్ని దీన్ని రెండు ఈ రెండు క్లిప్పులను కలిపి ఇప్పుడు సరదాగా అయితే అల్లు అర్జున్ మీద ట్రోలింగ్ అయితే జరుగుతూ ఉంది. Thank you so much.